అందరికీ నమస్తే. ఇది కేవలం గని కాదు, ఇది మట్టిలో నిద్రపోయిన భారత గర్వానికి మళ్లీ జన్మ ఇచ్చే యజ్ఞం. దాదాపు రెండు దశాబ్దాల మౌనానికి ముగింపు పలుకుతూ మళ్లీ తెరుచుకోబోతోంది దేశం గర్వించగల గని కోలార్ గోల్డ్ ఫీల్డ్, అదే KGF. కర్ణాటక రాష్ట్రంలోని కోలార్ జిల్లాలో ఉన్న ఈ గని ప్రాంతం ఒకప్పుడు భారత ఆర్థిక, పారిశ్రామిక గర్వంగా నిలిచింది. ప్రపంచంలోనే అతి లోతైన గనుల్లో ఒకటిగా పేరొందిన KGF స్వాతంత్ర్యం తర్వాత భారతదేశపు మొట్టమొదటి బంగారు గనిగా గౌరవాన్ని అందుకుంది. కానీ రెండు వేల ఒకటిలో నష్టాల కారణంగా మూతపడింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కొత్త ప్రణాళిక KGF చరిత్రను తిరిగి నూతన అధ్యాయంగా రాయబోతోంది. పాత మట్టిలో మిగిలిన ఖనిజాలు బంగారం, platinum group elements P G S, rare earth elements R E S ఇవన్నీ ఆధునిక టెక్నాలజీ ద్వారా వెలికితీయాలని భారత ప్రభుత్వం ముహూర్తం ఫిక్స్ చేసింది. KGF చరిత్ర నేలలో పుట్టిన గర్వకారణం. ఈ కథ పంతొమ్మిదో శతాబ్దం చివర్లో ప్రారంభమైంది. అప్పట్లో భారత భూమిని బ్రిటిష్ సామ్రాజ్యం దోచుకుంటూ సాగుతోంది. కాని సుదూర దక్షిణ భారతంలో ఒక చిన్న పట్టణం కోలార్, అక్కడి నేలలో అసాధారణమైన మెరుపు కనిపించింది. ఆ భూమిలో బంగారం ఉంది అన్న సమాచారం మొదటిగా గుర్తించిన వ్యక్తి రాబర్ట్ బ్రూస్ ఫోర్ట్ అనే బ్రిటిష్ జియాలజిస్ట్. ఆయన అడుగులు వేసిన చోట సైజ్మిక్ జియాలజీ మారిపోయింది. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ఆయన వేసిన రిపోర్ట్ ఆధారంగా బ్రిటిష్ ప్రభుత్వం తక్షణమే ఆ ప్రాంతాన్ని తమ అధీనంలోకి తీసుకుంది. పద్దెనిమిది వందల ఎనభై నాటికి కోలార్ గోల్డ్ ఫీల్డ్స్ కేజీఎఫ్లో మైనింగ్ పూర్తి స్థాయిలో ప్రారంభమైంది. అతి తక్కువ వ్యవధిలో ఈ గని ప్రపంచంలోనే అతి లోతైన గనుల్లో ఒకటిగా పేరు పొందింది. కొన్ని టన్నెల్స్ మూడు కిలోమీటర్ల లోతుకు వెళ్లేవి. అక్కడ పనిచేసేవారు భూమిపై కాకుండా భూమిలో ఉండే జీవుల్లా మారిపోయారు. బంగారం కోసం తవ్విన గనులే కాదు, అది బ్రిటిష్ వారికొక సంపద కేంద్రం. మన భారతీయ కార్మికులకు మాత్రం అది జీవనయాత్రను మృంగేసే ఘోర గుహలే. KGF ప్రాంతాన్ని అప్పట్లో లిటిల్ ఇంగ్లండ్ అని పిలిచేవారు. ఎందుకంటే అక్కడ బ్రిటిష్ ఉద్యోగుల కోసం ప్రత్యేక కాలనీలు, క్లబ్బులు, టెన్నిస్ కోర్టులు, గోల్ఫ్ క్లబ్బులు, చర్చిలు, స్కూలులు ఏర్పాటు చేయబడ్డాయి. వారు చల్లగా జీవించగలిగేలా ఓ ఇంగ్లాండును దక్షిణాదిలోనే నిర్మించారు. అదే సమయంలో వేలాది భారతీయ కార్మికులు, ముఖ్యంగా తమిళనాడు, కర్ణాటక ప్రాంతాల నుండి తీసుకువచ్చిన పేద ప్రజలు తీవ్ర రోగాలు, ప్రమాదాల మధ్య బంగారం తవ్వాల్సి వచ్చింది. పగలు గనిలోపల, రాత్రి బయట మంచం లేకుండా. కేవలం ఒక టార్చ్ లైట్, ఒక టిఫిన్ బాక్స్, ఇదే వారి జీవిత సామగ్రి. ఒక్కసారి గనిలో దిగితే బయటకి రావాలంటే అదృష్టముండాలి. శ్వాస సంబంధిత వ్యాధులు, లైటింగ్ పేలుళ్ళు, భూకంపాలు, గనిలోపల నీటి ప్రవాహం, వీటివల్ల వేలాది మంది కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. కాని వారి జీతం ఎంత? ఒక పావలే. చనిపోయిన వారి కుటుంబాలకు తాకట్టు ఒక్క నోటీసు కూడా లేదు.
కేజీఎఫ్లో ఒక్కో కార్మికుని వెనుక ఒక కన్నీటి గాథ ఉంది. పిల్లలెవ్వడూ స్కూలుకి పోనివ్వలేదు. ఎందుకంటే ఇంట్లో అన్నం పెట్టడానికి పేదరికమే ఉన్నా తండ్రి చనిపోయిన గనిలో కొడుకు పనిచేయాల్సిన పరిస్థితి. మట్టిలో బంగారం కోసం తవ్వుతూనే వారి జీవితాలు మాత్రం చీకటి గనిలోనే ముగిసిపోయాయి. అంతేకాకుండా KGF విద్యుత్ రంగంలో కూడా కీలక పాత్ర పోషించింది. భారతదేశంలో మొదటి ఎలక్ట్రిక్ పవర్ ప్లాంట్ KGF కోసమే నిర్మించబడింది. ఈ గనుల్లో పనిచేయాలంటే కేవలం కండబలం కాదు, భారీ యంత్రాలు, ఎలక్ట్రిక్ డ్రిల్లింగ్, కంచె లిఫ్టులు ఇవన్నీ అవసరం. కాబట్టి పంతొమ్మిది వందల రెండులో కేజీఎఫ్కి ప్రత్యేకంగా శివాన సముద్రం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ద్వారా విద్యుత్ సరఫరా ప్రారంభమైంది. ఇదే భారత విద్యుత్ విప్లవానికి మార్గం వేసింది. అంతేకాదు, కేజీఎఫ్లో ఉద్యోగమంటే ఆ కాలంలో గర్వించదగ్గ విషయం. ఉద్యోగుల కోసం క్వార్టర్స్, కనీస భద్రతలు ఉండేవి. కాని భారతీయులకు మాత్రం పని ఎక్కువ, జీతం తక్కువ. కులావర్గ భేదాలు అక్కడి గనిలోనూ కొనసాగాయి. భారత ప్రభుత్వం చేతిలోకి KGF గనుల నుండి ప్రభుత్వ బాధ్యతల వరకు. భారతదేశానికి స్వాతంత్ర్యం లభించిన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వానికి చెందిన అనేక పారిశ్రామిక, ఖనిజరంగ సంస్థలు భారత ప్రభుత్వానికి బదిలీ అయ్యాయి. వాటిలో అత్యంత ప్రాధాన్యత కలిగింది కోలార్ గోల్డ్ ఫీల్డ్స్. భారతదేశపు తొలి బంగారు గనిగా నిలిచిన కేజీఎఫ్ను స్వాతంత్ర్యం తరువాత Bharat Gold Mines Limited అనే సంస్థగా భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఈ నిర్ణయం కేవలం పరిపాలనా మార్పే కాదు, దేశ ఆర్థికానికి, కార్మికులకు, దేశీయ మైనింగ్ రంగానికి ఒక కొత్త దిశను ఇచ్చే ప్రయత్నం. ఆ రోజుల్లో బీజీఎంఎల్ పనిచేసిన ఉద్యోగులకు అది ఒక గౌరవంగా కనిపించింది. ఇప్పుడు బ్రిటిష్ ఆధిపత్యం లేదు, దేశం కోసం మనమే తవ్వుతున్నాం అనే భావన కార్మికులలో ఆశను నింపింది. ప్రారంభ దశలో బీజీఎంఎల్ కొన్ని సంవత్సరాల పాటు లాభాల్లో నడిచింది. ప్రభుత్వం పరంగా మైనింగ్ క్షమత పెరిగింది, ఉద్యోగాల సంఖ్య పెరిగింది, కార్మిక సంక్షేమ పథకాలు కొన్ని అమలులోకి వచ్చాయి. పాఠశాలలు, ఆస్పత్రులు, హౌసింగ్ కాలనీలు కూడా ఏర్పడ్డాయి. కానీ పంతొమ్మిది వందల ఎనభై నాటికి పరిస్థితులు మారటం ప్రారంభమైంది. ప్రపంచ గోల్డ్ మార్కెట్లో ధరల హెచ్చుతగ్గులు, బంగారం దిగుమతుల పెరుగుదల, దేశీయ ఉత్పత్తి సామర్థ్యం తగ్గిపోవటం వంటి అంశాలు క్రమంగా బీజీఎంఎల్ను దెబ్బతీయసాగాయి. ముఖ్యంగా దిగుమతి బంగారం ధర KGF నుండి వెలికి తీయటానికి అయ్యే ఖర్చుకి విపరీత వ్యత్యాసముండటం వల్ల కంపెనీ నష్టాల్లోకి జారింది. ఉత్పత్తి పద్ధతులు పాతవేయడం, యంత్రాంగాల మరమ్మత్తు లేకపోవటం, కార్మిక సంఘాలతో ప్రబల వివాదాలు, పరిశ్రమల మధ్య పోటీ పెరగటం ఇవన్నీ కలిసి బీజీఎంఎల్ను మూతపడే దిశగా నెమ్మదిగా నెట్టాయి. అంతేకాదు, ప్రభుత్వ పాలనలో ఫండింగ్ లోపం, సాంకేతికతలో వెనుకబడటం, ప్రభుత్వాల మార్పుతో వ్యూహాల మార్పు కూడా బీజీఎంఎల్ను తీవ్ర సంక్షోభంలోకి నెట్టాయి.
పంతొమ్మిది వందల తొంభై నాటికి సంస్థలో జీతాల ఆలస్యం మొదలైంది. ఉద్యోగుల ఆందోళనలు, సమ్మెలు పెరిగాయి. అదే సమయంలో ప్రభుత్వానికి ముందుకు వచ్చిన పెద్ద ప్రశ్న, ఇంత ఖర్చుతో ఇంత తక్కువ ఉత్పత్తి వస్తున్న సంస్థను కొనసాగించాలా లేక మూసేయాలా? ఈ వాదనలు, వాస్తవాలు, వడపోతలు చివరికి ఒక నిర్ణయానికి వచ్చాయి. రెండు వేల ఒకటిలో భారత ప్రభుత్వం అధికారికంగా బీజీఎంఎల్ను మూసేయాలని ప్రకటించింది. ఈ నిర్ణయంతో ఒక్క రాత్రిలో వేలాది కార్మికులు రోడ్డున పడ్డారు. ఉద్యోగాలు పోయాయి, పెన్షన్లు నిలిచిపోయాయి, విద్యాసంస్థలు మూతపడ్డాయి, ఆస్పత్రులు సేవలు నిలిపాయి. ఒక సముదాయం మొత్తం తమ జీవనాధారాన్ని కోల్పోయింది. కేవలం ఉద్యోగాలే కాదు, ఒక తరం ఆశలు, గౌరవం, గ్రామాల ఆర్థిక వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోయింది. కార్మికులు ఆత్మహత్యలకు పాల్పడిన కథనాలు దేశవ్యాప్తంగా సంచలనం కలిగించాయి. రెండు వేల ఆరులో సుప్రీంకోర్టు కూడా బీజీఎంఎల్ కార్మికులకు పెండింగ్ జీతాలు చెల్లించాలంటూ కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. కానీ ఫలితాలు నెమ్మదిగా జరిగాయి. కొందరికి జీతాలు వచ్చాయి, మరికొందరికి మాత్రం న్యాయం ఇప్పటికీ అందలేదు. KGF ప్రాజెక్టు మూసిన తర్వాత ఆ ప్రాంత జీవితం ఆగిపోయింది. దశాబ్దాలుగా అక్కడి ప్రజలు మళ్లీ అదే గని తెరవబడే రోజు కోసం వేచి చూస్తున్నారు. వారి పిల్లలు తిరిగి అక్కడే ఉద్యోగం సంపాదించాలనే ఆశతో జీవిస్తున్నారు. ఒకప్పుడు మట్టిలో కలిసిన కలలు ఇప్పుడు మళ్లీ గనితో పాటు చిగురించబోతున్నాయేమో అన్న ఆశ.
మోదీ ప్రభుత్వం మళ్లీ ప్రారంభానికి పునాది. దశాబ్దాలపాటు మూతబడిపోయిన కోలార్ గోల్డ్ఫీల్డ్స్ ఇప్పుడు మరోసారి వెలుగులోకి రాబోతోంది. రెండువేల ఇరవై నాలుగులో భారత ప్రభుత్వం తీసుకున్న ఒక కీలక నిర్ణయం ఈ చరిత్రను తిరిగి రాసే అవకాశమిస్తోంది. కేంద్రం రిసోర్స్ రిప్రాసెసింగ్ ద్వారా కేజీఎఫ్లోని టెయిలింగ్స్, అంటే గతంలో తవ్విన గనుల మట్టిలో మిగిలిపోయిన ఖనిజాలను ఆధునిక టెక్నాలజీ సహాయంతో తిరిగి వెలికితీయాలని నిర్ణయించింది. ఇది కేవలం బంగారాన్ని తీసుకోవడమే కాదు, ఇందులో platinum group elements, rare earth elements వంటి ఖరీదైన, దుర్లభమైన ఖనిజాల్ని కూడా వెలికితీయాలని లక్ష్యం పెట్టుకున్నారు. ఈ పదార్థాలు అంతర్జాతీయంగా స్ట్రాటజిక్గా ఎంతో విలువైనవి. ఇవి హైటెక్ పరిశ్రమలు, సెమీకండక్టర్ తయారీ, డిఫెన్స్, సురక్షిత సాంకేతిక వ్యవస్థల్లో కీలకం. ఈ ప్రాజెక్టు పూర్తిగా భారత ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ప్రారంభమవుతున్నా దీనిలో ప్రైవేటు సంస్థల భాగస్వామ్యం కోసం కేంద్రం మార్గం సుగమం చేస్తోంది. గనుల్లో మళ్లీ తవ్వకాలు చేయాల్సిన అవసరం లేకుండా టెయిలింగ్ డ్యాంపులలో ఉన్న మట్టినే శాస్త్రీయంగా శుద్ధిచేసి ఖనిజాల్ని వెలికితీయనున్నారు. ఇది పర్యావరణపరంగా తక్కువ హానికరం, పెట్టుబడులకు తక్కువ రిస్కు, ఎక్కువ రాబడి సాధించే ప్రాజెక్టుగా పరిశీలిస్తున్నారు.
ఈ ప్రాజెక్టు కోసం ఇప్పటికే Ministry of Mines, NITI Aayog, Indian Bureau of Mines మార్గదర్శకాలు రూపొందించాయి. ప్రస్తుతం బీజీఎంఎల్ పరిధిలో పన్నెండు పాయింట్ ఎనిమిది కోట్ల టన్నుల టేలింగ్స్ మట్టిలో సుమారు ఒకటి పాయింట్ ఐదు గ్రాముల బంగారం బై టన్ను సాంద్రత ఉండొచ్చని ప్రాథమిక అంచనాలు. అంతేకాదు, టెయిలింగ్స్లో లిథియం, స్కాండియం వంటి మెటల్స్ ఉన్న అవకాశాలు కూడా ఉన్నాయని తాజా అధ్యయనాలు చెబుతున్నాయి. మోదీ సర్కార్ ఈ ప్రాజెక్ట్ను స్ట్రాటజిక్ మినరల్స్ మిషన్లో భాగంగా చూస్తోంది. ప్రపంచంలో హైటెక్ తయారీకి అవసరమైన రేర్ ఎర్త్ ఎలిమెంట్స్పై ఆధిపత్యం పెంచుకునే అవకాశంగా భారత్ దీనిని ఉపయోగించుకోవాలనుకుంటోంది. ఇది మైనింగ్ రంగానికే కాదు, దేశవ్యాప్తంగా ఉపాధికి, టెక్నాలజీ అభివృద్ధికి, గ్లోబల్ మార్కెట్లో భారత స్థానాన్ని బలోపేతం చేయడానికి ఒక మైలురాయి. ఈ ప్రాజెక్టుతో మళ్లీ వెయ్యి మందికి పైగా ప్రత్యక్ష ఉద్యోగాలు, పదివేలకు పైగా పరోక్ష ఉపాధి అవకాశాలు కలుగుతాయని అంచనాలు. ముఖ్యంగా KGF ప్రాంత యువతకు ఇది తిరిగి బతుకుబండిని లాగించే అవకాశం. గ్లోబల్ గోల్డ్ మార్కెట్పై భారత్ మాస్టర్ స్ట్రోక్. ప్రపంచంలో బంగారాన్ని అత్యధికంగా వినియోగించే దేశాల్లో భారత్ మొదటి స్థానంలో ఉంది. కానీ బంగారం ఉత్పత్తిలో మాత్రం చాలా కాలంగా వెనకబడింది. మనకు అవసరమైన బంగారాన్ని ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంటూ విదేశీ మారక ద్రవ్యాన్ని వాడాల్సి వస్తోంది. ఇది దేశ ఆర్థిక స్థిరతకు ఒత్తిడి కలిగించే అంశం. ఇప్పుడు KGF మళ్లీ తెరుచుకోవడం ద్వారా ఈ పరిస్థితిలో మార్పు వస్తుంది. ఎందుకంటే భారత్లో స్వదేశీగా బంగారం ఉత్పత్తి పెరుగుతుంది, దిగుమతులపై ఆధారం తగ్గుతుంది, దేశీయ మార్కెట్కి బంగారం సరఫరా నియంత్రణ మన చేతిలోకి వస్తుంది. అంతర్జాతీయ ధరలపై ప్రభావం చూపే స్థాయికి చేరుకోవచ్చు. చైనాను మినరల్స్, బులియన్ మార్కెట్లో టార్గెట్ చేసేలా భారత్ ముందుకు వస్తోంది. ఇదే సమయంలో KGF ప్రాజెక్టు ద్వారా మన దేశం కేవలం గోల్డ్ మాత్రమే కాదు, rare earth elements R E Es, platinum group elements P G Es వంటి ఖరీదైన స్ట్రాటజిక్ ఖనిజాల్లో కూడా ప్రపంచ రేసులోకి వస్తోంది. ఇది కేవలం మైనింగ్ ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఇది భారత్ గ్లోబల్ గోల్డ్ పాలిటిక్స్లోకి ప్రవేశిస్తున్నదని సూచించే దశ. భారత్ స్వయం సమృద్ధిగా మారడమే కాదు, ఇతర దేశాలకు సరఫరా చేసే స్థాయికి చేరే అవకాశాన్ని కలిగించే పునాది ఇది. విడుదలయ్యే ఖనిజాల పరంగా KGF ఇప్పుడు ఒక జియోపొలిటికల్ మాస్టర్ స్ట్రోక్ అని చెప్పొచ్చు. KGF మళ్లీ తెరుచుకుంటున్నది అంటే ఇది మోదీ పాలనకే కాదు, ఇది ప్రతి భారతీయుని నిశ్చయానికి, ఆశకు, విజ్ఞానానికి నిదర్శనం. ఒకప్పుడు పడిపోయిన గని ఇప్పుడు లేచి నిలబడుతోంది. ఒకప్పుడు మూతబడిన ఊరు ఇప్పుడు మన ఆశలకు గమ్యమవుతోంది. మట్టి లోపల ఉన్న బంగారం మాత్రమే కాదు, మన తాతల త్యాగాల వెలకట్టలేని విలువ ఇప్పుడు వెలుగులోకి వస్తోంది. ఇది మైన్ ఇన్ ఇండియా కాదు, ఇది pride of India. KGF అనే మూడు అక్షరాలు ఇప్పుడు మళ్లీ చరిత్రలో అంకితం కాబోతున్నాయి.